ఈరోజు గుడివాడలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమానికి ఉప్పల హారిక గారు వెళ్తుంటే ఆవిడ కారు మీద దాడి చేసి ఆవిడ్ని భయప్రాంతులు చేయాలని చెప్పే ఉద్దేశంతో టీడీపీ జనసేన వాళ్ళు అక్కడికి వచ్చి ఆవిడ కారు చుట్టుముట్టి ఆమెను ఇబ్బంది పెడదామని చూశారు. కానీ ఒకటే చెప్తున్నాను, ఎందుకు మీకు ఈ భయం, ఎందుకు ఈ దాడులు? ఆవిడేదో ఆ కార్యక్రమం, ఏ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఆ కార్యక్రమం చేయడానికి వెళ్తుంటే అక్కడ ప్రజా ఆదరణ తట్టుకోలేక అంతమంది వచ్చారని చెప్పి టీడీపీ వాళ్ళకి భయం వేసి ఆ దాడి చేయించారనేది స్పష్టంగా మీ అంతటి మీరే రాష్ట్రానికి తెలియచేసే విధంగా చేసుకున్నారు. ఎందుకంటే ఎవరైనా 4 సంవత్సరాల తర్వాత ఎలక్షన్ వస్తుంది, అప్పుడు భయపడతారు, మేము గెలుస్తాము ఓడిపోతాం అనేది. కానీ ఈ కూటమి ప్రభుత్వంకి ఇప్పుడు నుంచే, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ నాయకుడికైనా జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే లక్షలాది మంది వస్తున్నారు, నాయకులు నియోజకవర్గంలో ఇన్ఛార్జీలు తిరిగితే వాళ్ళ వెనకాల జనాలు వస్తున్నారని చెప్పి భయం పట్టుకొని ఈ రోజు కూటమి ప్రభుత్వం వాళ్ళని ఆపటానికి వాళ్ళ సాయశక్తులు ఎలా ప్రయత్నించాలి అని అంటే దాడులు చేస్తే వీళ్ళు ఆగుతారనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఈ గుడివాడలో చేసిన ఈ రోజు ఈ కాండ నిజంగానే బాధాకరమైనది. ఎందుకంటే ఎవరైనా కూడా ఈ రాష్ట్రంలో వచ్చిన తర్వాత వాళ్ళ పాలన మీద దృష్టి పెట్టాలి, కానీ ఏ దృష్టి చూసినా జగన్మోహన్ రెడ్డి గారి వైపే, ఆయన పాలన, ఆయన చేసిన సంక్షేమం వాళ్ళ వైపే, లేకపోతే ఆయన తిట్టడం వరకే, ఆయన ఆపటం వరకే చూసుకుంటున్నారు. కానీ నిజంగా పాలన అనేది ఈ కూటమి ప్రభుత్వం చూడట్లేదని చెప్పి ఈ రాష్ట్రానికి అర్థమైంది. అదే విధంగా మీరు చూసుకుంటే ఈ రోజు వీళ్ళేదో మేము బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని ఇక్కడే ఆపేస్తే ఎవరు కూడా ఏంటంటే రోడ్డు మీదకి వెళ్లరు, ఇంటింటికి వెళ్లరని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. కానీ మీరు చేసే ప్రతి ఒక్క దానికి ఒక్క అడుగు ముందుకే వేస్తాం తప్ప వెనకేసే ప్రసక్తే లేదు. అలాగే తొలి అడుగు అని చెప్పి మీరు కూడా ఒక కార్యక్రమం మొదలు పెట్టారు. ఆ కార్యక్రమం ఫెయిల్ అయింది కాబట్టి దీన్ని ఫెయిల్ చేయాలని అనుకుంటున్నారు. కానీ ఎక్కడ కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు తగ్గే పరిస్థితిలో లేరు. అలాగే మీరు మంచి చేయండి, మీరు మంచి చేస్తే మేము సంతోషపడే వాళ్ళమే, ఎందుకంటే రాష్ట్రం బాగుపడిద్దని. కానీ ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి కార్యాచరణ మాత్రం ఆపవలసిందిగా ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే ఆ కుటుంబానికి కానీ వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలకి జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారు, తోడుగా ఉంటారు. అలాగే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏ ఇబ్బంది వచ్చినా కూడా మేము రోడ్డు మీద ఉంటాం. అలాగే ఉప్పల మరి హారిక గారికి మేము అండగా ఉంటామని కోరుకుంటూ మీ Sheikh Noori Fatima, Guntur east incharge, Guntur YSRCP town president.